Tollywood dancing queen Sreeleela sudden వారణాసిలో ప్రత్యక్షమైంది. తన తల్లితో కలిసి అక్కడ ప్రత్యేక పూజలు చేసింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం టాలీవుడ్లో the most craziest హీరోయిన్లలో శ్రీలీల ఒకరు. ఇప్పటికే మహేష్ బాబు, రామ్ పోతినేని, రవితేజ, నితిన్తో స్క్రీన్ షేర్ చేసుకుంది అందాల భామ. అయితే గత ఏడాది ఆమె నటించిన సినిమాలు పెద్దగా విజయం సాధించలేకపోయాయి. దీంతో గ్యాప్ తీసుకున్న ఈ సొగసరి ఇప్పుడు ఏకంగా స్పెషల్ సాంగ్తో అభిమానుల్ని పలకరించేందుకు సిద్ధమైంది. అల్లు అర్జున్ నటిస్తోన్న the most awaited movie Pushpa 2లో శ్రీలీల ఓ స్పెషల్ సాంగ్లో నటిస్తోంది. కిస్సిక్ అనే స్పెషల్ సాంగ్ ఆదివారం నవంబర్ 24న రిలీజ్ కానుంది. ఇప్పటికే ఈ సాంగ్కి సంబంధించిన పోస్టర్, ప్రోమోకు అభిమానుల నుంచి ఊహించని రెస్పాన్స్ వస్తోంది. ఇప్పుడు ఈ కిస్సిక్ సాంగ్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు సినీ ఆడియన్స్. అయితే ఈ సాంగ్ రిలీజ్కు మరికొన్ని గంటల సమయం ఉండగా సడన్ గా కాశీలో ప్రత్యక్షమైంది శ్రీలీల. అక్కడ తన తల్లి స్వర్ణలతతో కలిసి ప్రత్యేక పూజలు చేసింది. అలాగే పవిత్ర గంగా ఘాట్ను కూడా దర్శించుకుంది. అయితే సడన్ గా శ్రీలీల కాశీలో ఎందుకు పూజలు చేయాల్సిందో తెలియరావడం లేదు. కానీ ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు మాత్రం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అయితే pushpa 2 సినిమాలోని కిసిక్ సాంగ్ మంచి సక్సెస్ సాధించాలని శ్రీలీల వారణాసిలో ప్రత్యేక పూజలు, ప్రార్థనలు చేసినట్లు తెలుస్తోంది. ఎందుకంటే ఈ కిసిక్ సాంగ్ శ్రీలీల కెరియర్లో చాలా స్పెషల్. ఐకాన్ స్టార్తో స్పెషల్ సాంగ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అందుకే శ్రీలీల వారణాసి వెళ్లి కాశీ విశ్వనాథుడిని దర్శనం చేసుకుందని తెలుస్తోంది. ఈ సాంగ్ కోసం శ్రీలీల సుమారు 2 కోట్ల రూపాయల పారితోషికం తీసుకుందని తెలుస్తోంది. ఆదివారం ఈ సాంగ్ రిలీజ్ కానుంది.